దాదాపు రెండు వందల ముప్పై ప్లాట్లు ఏర్పాటు చేస్తే రెండు వేల రెండు మూడులో నూట పదిహేను యూనిట్లు ఒకప్పుడు పరిశ్రమ ప్రారంభించారు. ఇప్పుడు ముప్పై నలభై మీకు తెలుసు. అప్పుడు కార్మికులకు ఉపాధి గురించి అతి తక్కువ ధరలకు ఆరు వందలు ఉన్న ప్లాట్ ఇరవై ఐదు వేలు, పన్నెండు వందల గజాల ప్లాట్ యాభై వేలకు అట్లా ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఉపాధి ఇస్తారు కాబట్టి అనే ఉద్దేశంతో ఇచ్చారు. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా చాలామంది ఖాళీగా ఓపెన్గా ప్లాట్లు ఉన్నాయి. కొంతమంది అసంపూర్తిగా నిర్మాణం చేసి వదిలేసారు, కొంతమంది షెడ్లు నిర్మాణం, కొంతమంది ఫ్యాక్టరీలు ప్రారంభించి మూసేసారు. ఇప్పుడు ఖాళీ ప్లాట్లు ఎందుకు ఇచ్చారు? వాళ్ళకు ఉపాధి గురించి కదా. ఇప్పటివరకు ఇరవై రెండు సంవత్సరాల నుంచి అనేక ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి పరిశ్రమ పెడుతుంటామంటే ప్లేస్ లేదు, వీళ్ళు రాని పరిస్థితి. ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే మేమే నడపాలి, ఉన్నోళ్ళమే ఉండాలి, ప్రభుత్వ ఆర్డర్లు వస్తే మాకే అందరికి ఎక్కువ రావాలి అనే ఉద్దేశంతో జరుగుతుంది. ఖాళీ ప్లాట్లు ఎవరైతే ఉన్నాయో చట్టపరంగా మీరు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని రద్దు చేయాలి, వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా మిగతా పరిశ్రమలు మూతపడ్డవి కూడా తెరిపించాలి, కార్మికులకు ఉపాధి కల్పించాలి అనేది మేము మేడం దృష్టికి కావచ్చు, ప్రభుత్వం దృష్టికి కావచ్చు, మీ ద్వారా మా కార్మికులందరి పక్షాన తెలియజేస్తున్నాం. ఇది ఒకటి.
పార్కులో ఈరోజు కూలీలో భాగంగా సమ్మె, కార్మికుల సమ్మె నాలుగో రోజుకు చేరింది. ఈ నాలుగో రోజులో భాగంగా మరి యజమానులు కూడా ఇప్పటి వరకు కార్మికులతో మాట్లాడినటువంటి లేదు కాబట్టి మరి ఇప్పటికైనా కార్మికులతో సమ చర్చలు జరిపి కూలీ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న అధికారులు కూడా యజమానుల పరంగా మాట్లాడి మరి కూలీ పెంచే విధంగా పెంచి కార్మికులను పనిలోకి తీసుకోవాలి. మరి రాబోయే పండుగ రోజులు ఉన్నాయి కాబట్టి దీన్ని ఆలోచించి ఇక్కడ ఉన్న అధికారులు కానీ యజమానులు కానీ వెంటనే మాట్లాడి కార్మికులకు పనిలోకి తీసుకోవాలి. తీసుకొని మరి తప్పనిసరిగా వాళ్ళు మరి అధికారులకు చెప్తా ఉన్నారు, మేము చెప్పా పెట్టకుండా బంద్ పెట్టిండ్రు వాళ్ళు, మరి మేము ఎట్లా కూలి పెంచాలి అంటే పెంచాలంటే మేము లెటర్ చేయడం జరిగింది పద్నాలుగో తారీఖు నాడు. అప్పటి ఇప్పుడు మూడు రోజులు చూసి మేము బంద్ పెట్టినాము. ఎందుకంటే మేము ప్రైవేటు వస్త్రాల కంటే ఒక పదిహేను రోజుల ముందు లెటర్ ఇదివరకు ఇచ్చినాము. ఆ పదిహేను రోజుల తర్వాత పెంచినా పెంచ పెంచితే ఊరుకున్నాం, పెంచకపోతే స్ట్రైక్ పోయినాం. కానీ చెప్పా పెట్టకుండా వచ్చిన ఆర్డర్ కాబట్టి మళ్ళీ ఇదివరకు కూడా గవర్నమెంట్ వస్త్రాలు వస్తే మేము మా కూలీ నిర్ణయించుకున్నాం, మీ కూలీ నిర్ణయించుకున్నాం కంటే తీసుకొని మీకు తెస్తాం అని అని చెప్పి మాట్లాడినప్పుడు యజమానులు మరి చెప్పా పెట్టకుండా మా ఆర్డర్ వచ్చింది కాబట్టి దీనికి సరైన కూలీ ఇచ్చే విధంగా ఆ అధికారులు కానీ ఇక్కడ యజమానులు కానీ ఆలోచించి వెంటనే కూలీ నిర్ణయించి మా కార్మికులకు పనిలోకి తీసుకోవాలి. లేని యెడల ఈ ఉద్రిక్తం ఇట్లనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి టెక్స్టైల్ పార్కులో కార్మికులందరికీ తెలియజేస్తున్నా ఏంటంటే రోజు రోజుకు మరి కార్మికులు మీరు అందరూ అధైర్య పడవద్దు, అందరూ మనం కూలీ పెంచుకునేంత వరకు అందరూ ధైర్యంగా ఉండి ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని టెక్స్టైల్ పార్క్ కార్మికులందరూ తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు జరగబోయే కార్యక్రమం వంట వార్పు కార్యక్రమం చేద్దామని కార్మికులందరూ ఆలోచనతో మరి రేపు వంట వార్పు కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి తరలి రావాలి కార్మికులందరూ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
టెక్స్టైల్ పార్క్లో ప్రభుత్వ ప్రైవేటు వస్త్రాలకు సంబంధించిన కూలీ పెంచాలని కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె ఈ రోజుకు నాలుగో రోజుకు చేరుకుంది. ఈ రోజు సమ్మెలో భాగంగా మరి టెక్స్టైల్ పార్క్లోని ఏడీ ఆఫీస్ ముందు కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టి చేనేత జౌళి శాఖ ఏడీ గారికి మరి సమస్యలను తెలియజేసి సమస్యలపై మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి యజమానులతో చర్చలు జరిపించి కార్మికుల కూలీ పెంచే విధంగా చర్యలు తీసుకొని కార్మికుల సమ్మెను విరమింపజేయాలని చెప్పి మరి వినతి పత్రం అందించడం జరిగింది. మరి ఈ చేనేత జౌళి శాఖ ఏడీ గారు కూడా మరి యజమానులతో నాలుగైదు రోజుల్లోపు సమస్యలను చర్చ చర్చలు జరిపించి సమస్యలను పరిష్కరించి కూలీ పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కార్మికులు సమ్మెను విరమించాలని చెప్పి కోరడం జరిగింది. కానీ గతంలో ఇక్కడ ఉన్నటువంటి యజమానులు అనేక సార్లు కూడా ఈ విధంగానే మరి చర్చల పేరుతో మరి సమ్మెను విరమింపజేసి కార్మికులకు కూలీ పెంచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి కార్మికులందరికీ కూడా మరి నిర్ణయించుకోవడం జరిగింది. కార్మికుల కూలీ పెంచేంత వరకు కూడా ఈ సమ్మెను కొనసాగించాలని కార్మికులందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే టెక్స్టైల్ పార్క్ లో ప్రస్తుతం ఉత్పత్తి చేస్తున్న ప్రభుత్వ వస్త్రాలకు సంబంధించి ప్రభుత్వము ఇక్కడ టెక్స్టైల్ పార్క్ లో ఆటోమేటిక్ లూమ్స్ అయినప్పటికీ కూడా కార్మికుల ఉపాధి వేతనాల దృష్టిలో ఉంచుకొని మాత్రం ఇక్కడ ప్రభుత్వ ఆర్డర్లు ఇస్తుంది. అయినా కూడా ఇక్కడ యజమానులు మరి కార్మికులకు మెరుగైన వేతనాలు వచ్చే విధంగా కూలీ పెంచడంలో మొండి వైఖరి వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ నాలుగు రోజులు అవుతున్నా కనీసము చర్చలకు కూడా పిలవనటువంటి పరిస్థితుల్లో ఈ యజమానులు కార్మికుల పట్ల మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదే విధంగా మరి ప్ర ప్రైవేట్ వస్త్రానికి సంబంధించి కూడా కూలీ ఒప్పందం ముగిసింది. కనీసం ఆ చర్చలలో మాట్లాడడం కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఈ సమ్మె కొనసాగుతుంది. కాబట్టి అధికారులు వెంటనే వారిపై చర్యలు తీసుకొని ఈ వెంటనే చర్చలు జరిపించి కూలీ పెంచే వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ టెక్స్టైల్ పార్కుకు సంబంధించినటువంటి ఆ పరిశ్రమల గురించి కూడా ఏడీ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ప్రధానంగా రెండు వేల మూడో సంవత్సరంలో ఇక్కడ కార్మికులకు ఉపాధి మెరుగైన వేతనాల కొరకు ఏర్పాటు చేసిన టెక్స్టైల్ పార్కులో ఇరవై సంవత్సరాల క్రితము కార్మికులకు ఉపాధి కల్పిస్తామని చెప్పి అతి తక్కువ ధరలకు ఇక్కడ ప్లాట్లను తీసుకొని ఇప్పటికి కూడా ఎలాంటి నిర్మాణాలు చేపట్టకుండా అసంపూర్తి నిర్మాణాలు చేపట్టి కొంతమంది పరిశ్రమలు ప్రారంభించి మూసేసినటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం వల్ల కార్మికులకు మరి ఉపాధి పోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఖాళీ ప్లాట్లు అసంపూర్తి నిర్మాణం ఉన్నటువంటి వారందరిపై చర్యలు తీసుకొని వాళ్ళ ప్లాట్లను రద్దు చేసి ఎవరైతే పరిశ్రమలు ప్రారంభించి ఉపాధి కల్పిస్తారో వారికి కేటాయించాలనే డిమాండ్ల మీద కూడా ఈ రోజు ఏడీ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మరి ఇప్పటికైనా యజమానులు మొండి వైఖరి విడనాడాలి. వెంటనే కార్మికులతో చర్చలు జరిపి ప్రభుత్వ వస్త్రానికి రోజుకు రెండు వందల రూపాయలు ఒక సాంచెకి వచ్చే విధంగా ఆ మొత్తం ఒక రోజుకు వెయ్యి రూపాయల కూలీ వచ్చే విధంగా నిర్ణయించాలి. ప్రభుత్వ వస్త్రాలన్నింటికి కూడా రాబోయే ప్రభుత్వ వస్త్రాలకు కూడా అదేవిధంగా ప్రైవేట్ వస్త్రానికి కూడా పది పిక్లకు యాభై పైసలు పెంచి ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి సంవత్సరము కార్మికులకు పదిహేను రోజుల బోనస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే చర్చలు జరిపేంత వరకు కూలీ పెంచి ఇతర సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుంది. సమ్మె ఐదవ రోజుల భాగంగా రేపు ఉదయం టెక్స్టైల్ పార్క్ గేట్ ముందు పెద్ద ఎత్తున మరి వంట వార్పు కార్యక్రమం యజమానుల మొండి వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసనగా కార్మికులందరం కూడా వంట వార్పు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి వంట వార్పు కార్యక్రమంలో టెక్స్టైల్ పార్క్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని మన యొక్క సమస్యలు, మన డిమాండ్లను ప్రభుత్వము, అధికారులు, యజమానుల దృష్టికి తీసుకెళ్ళడంలో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా ఈ వంట వార్పు కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి C I T U textile park powerloom workers union పక్షాన మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.